అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బ యాసరికొచ్చిపోతుంది అబ్బా. దీంతో చాలా యాసరికొచ్చిపోతుంది. యా పని చేత కావడం లేదు, బుద్ధి పుట్టడం లేదు. ఇదేమో నాకు నరకం చూపిస్తుంది. ఏం లేదబ్బాగా, నేను కంపల్సరీగా దాన్ని రిటర్న్ ఇచ్చేస్తాగా అంతేగా. అవు బా యాసరికి వచ్చిపోతుంది, బాధకుంటుండా లేకుండా లేకపోయా ఇట్లా దొరికే నాకు ఎంత. ఓ ఎట్లా చేయాలో ఎట్లా విడిపించుకోవాలో అర్థం కాకుండా ఉంది. బాబా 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 ఇంటికి పోతే మనశ్శాంతి లేదు, బయటకు పోతే మనశ్శాంతి లేదు. ఎట్లా చేయాలరా దేవుడా, ఎట్లా చేయాలరా దేవుడా, అమ్మా తండ్రి.
నమస్తే బావా, నమస్తే నమస్తే.
నమస్తే స్వామి, బాగున్నావా? ఏమి ఇట్లా ఏ చాలా
బాగున్నా బావా. ఏం బాగులే బావా, వద్దులే బావా, ఈ బాధ తట్టుకోలేకుండా చెప్పలే.
ఏమిది ఏమి కూర్చో రా, కూర్చుందిరా.
ఏం చెప్తావు బావా, ఇప్పుడు మూడు నెలలు అయింది మా అల్లుడు గారు ఫోన్ల మీద ఫోన్ చేస్తున్నాడు.
ఏమంట?
నేను రిటర్న్ ఇస్తా నేను రిటర్న్ ఇస్తా అంటాడు. నాకేదో లపక్ లపకు కొట్టుకుంటుంది. ఏం రిటర్న్ ఇస్తాడో నాకే అర్థం కాకుండా ఉంది బావా.
ఏమి ఇస్తా ఇస్తాడా రిటర్ను?
అదే బావా, లే బావా, మనలో మాట మనం ఇచ్చిన కట్న డబ్బులు ఏమన్నా నేను ఎనిక్కిస్తున్నాడేమో బావా.
చెప్పు. ఏమి ఇస్తే బాగుంటుంది చూడు, మళ్ళా చూడు, ఆలోచన చేయి.
ఆవు బావా, ఓ నీ ఎందుకు మరి వాడు ఏం ఎందుకు అంటున్నాడు, నేను రిటర్న్ ఇస్తా నేను రిటర్న్ ఇస్తా. వాడు ఆ మాట అన్నప్పుడల్లా బావా నాకు లపక్ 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 అని కొట్టుకుంటుంది బావా.
నీకు ఆశ ఆశ పుడుతుంది, కొట్టుకుంటుంది.
అవును బావా, ఏమిస్తాడంటావు?
అవు ఏమన్నా నువ్వు ఇచ్చేటి చేయను గేను కట్నానికి కింద ఇచ్చేటివి ఏమన్నా అవి కూడా ఇస్తాడేమో కదా.
అవు బావా, మూడు ఇండ్లు ఇచ్చాను, ముప్పై లక్షలు కట్నం ఇచ్చాను,
అవు వాయబ్బా బాగానే ఇచ్చినావు.
మూడు ఎకరాల పొలం ఇచ్చాను, ఇవన్నీ నేను ఎక్కిస్తున్నాడేమో బావా.
ఏమో చెప్పలేము మళ్ళీ, అట్ట కూడా ఉండొచ్చేమోలే, చూద్దాంలే.
ఇస్తే చాలా సంతోషమే కదా బావా.
అంతే కదా, అదృష్టం అదృష్టం కదా మళ్ళా.
బావా ఈ వయసులో కదా బావా. ఏమో చూద్దాం బావా, అదే ఏం నీదేమన్నా ఆలోచిద్దామని ఇట్లా వస్తే బావా నేను.
సరే దానిలే ఆలోచన చేద్దాంలే,
సరే మంచిది బావా, చూద్దాం చూద్దాం.
ఆలోచన చేద్దాం.
వాంది పెద్ద బాధ అయిపోయింది బావా నాకు, పెద్ద బాధ. పొద్దున ఫోనే, మధ్యాహ్నము ఫోనే, రాత్రి ఫోనే, నేను రిటర్న్ ఇస్తా నేను రిటర్న్ ఇస్తా నేను రిటర్న్ ఇస్తా.
రిటర్న్ రిటర్న్ ఇస్తా రిటర్న్ ఇస్తా. ఏమి ఇస్తాడో అర్థం కాలే.
అదే బావా నీతోనే ఆలోచిద్దామని వస్తే ఇట్లా.
సరే అవు అవులే అవులే కరెక్టలే.
అదే బావా,
సరే కానీ కానీ రాని రాని వచ్చిన తర్వాత కూర్చోబెట్టుకొని మాట్లాడదాంలే.
సరే బావా, కానీ మరి అందుకే నీ దగ్గరకు వచ్చినా బావా నేను.
సరే చేద్దాం, ఏదో ఒకటి చేద్దాంలే బావా, ఏదో ఒకటి చేద్దాము.
సరే బావా, అట్లే కానీ
రానులే రానులే రానులే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అయ్యో నా కర్మరా దేవుడా, తిక్కలేసినట్టు ఉంది. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. మనశ్శాంతి లేదు, ఇంట్లోకి పోతే మనశ్శాంతి లేదు, ఆ బయటికి పోతే మనశ్శాంతి లేదు, యాసిరికి వస్తుంది. మామా రిటర్న్ రిటర్న్ తీసుకో, రిటర్న్ తీసుకో, రిటర్న్
చెప్పాడు ఇదే బావా, నా దిమాగ్ దీనికి వచ్చినారు చూడు బావా.
అదే అదే కదా,
ఇదే బావా పొద్దు నుంచి సాయంత్రం వరకు నేను
రిటర్న్ తీసుకో,
వాయబ్బా,
రిటర్న్ చేస్తా, నేను రిటర్న్ చేస్తా, నేను రిటర్న్ చేస్తా అంటున్నాడు బావా.
ఏం చేస్తాడో రిటర్న్ కనుక్కొని మాట్లాడదాం.
అదే నాకు అర్థమే కాలేదు బావా.
అదే కదా అదే కదా, సతాయింపు ఎక్కున్నట్టుంది.
మీరే కొంచెం మాట్లాడి చెప్పండి బావా.
వాయబ్బా వాయబ్బా, ఇంత సతాయింప పాపము.
బావా మీరే కొంచెం మాట్లాడి చెప్పండి బావా.
మాట్లాడదాం మాట్లాడదాంలే. ఏం రిటర్న్ ఇస్తా రిటర్న్ ఇస్తా అని చెప్పంటూ ఆయన ఇచ్చినట్టు వల్ల కట్నం కింద ఇచ్చిన చేన్లు ఇండ్లు డబ్బు బంగారం అంతా ఇయ్య- ఇయ్యాలనుకుంటున్నావా ఎట్లా?
రిటర్న్ ఇవ్వడానికి వచ్చినాక ఆ, నాకు మనశ్శాంతి లేదు, ఏం లేదు.
ఆ, ఆ, ఆ.
మరి చెప్పు మరి.
సరే మళ్ళీ కూర్చొని మాట్లాడదాంలే.
మాట్లాడేది కాదయ్యా, నాకు మనశ్శాంతి లేదు, ఇంకా ఏం లేదు.
ఆ, అవు కరెక్టే.
రిటర్న్ ఇస్తా, ఏం లేదు. రిటర్న్ రిటర్న్ అంటే ఏంటి తెలిసిన?
ఆ, ఆ, అవు ఆ,
రిటర్న్ అంటే నువ్వు ఆ విధంగా అనుకుంటున్నావేమో, అది కాదు. ఈయన బిడ్డనే రిటర్న్ ఇస్తా.
అట్టనా?
ఆ.
బావా కూర్చో బావు.
ఏం-
ఇదేమి బావా ఇట్లంటాడు?
అదే కదా, ఏ రిటర్న్ ఇస్తా రిటర్న్ ఇస్తా అని చెప్పంటావు.
ఆ.
ఇరవై ముప్పై ఏళ్ళు సంసారం చేసి ఈ పొద్దు రిటర్న్ చేసి ఇస్తా అంటావా?
ఓ ఇదే పద్ధతి ఇంకా.
ఏం పద్ధతి నీ పద్ధతి? ఆ?
అల్లుడు ఇరవై ఏళ్ళు దాంతో నేను గోడాల లెక్కనే నీకు ముప్పై లక్షలు కట్నం ఇచ్చి మూడు ఎకరాల పొలం ఇచ్చి దాన్ని వదిలించుకోండి బావు అల్లుడు.
ఆ మామా,
కావాలంటే ఇంకో ముప్పై లక్షలు కట్నం ఇస్తా అల్లుడు, దాన్ని నువ్వే తీసుకెళ్ళి అల్లుడు, నాకు అల్లుడు.
అయ్యో వద్దురు నాయనా, వద్దురు నాయనా, నాకు ముప్పై లక్షలు వద్దు, నీ బిడ్డ వద్దు. వల్లనోయ్ మామ నీ పిల్లను, వల్లనోయ్ మామ నీ పిల్లను.